రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న బీమెష్ ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడి వద్ద నుంచి దాదాపు ఇరవై తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు, కిలోన్నర వెండి ఆభరణాలు, లక్ష ఇరవై వేల నగదు, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ సునీతారెడ్డి తెలిపారు. ఇతనిపై ఇబ్రాహీంపట్నం, ఆదిబట్ల, అబ్దుల్లాపూర్మెట్ పరిధిలో దాదాపు ఇరవై దొంగతనం కేసులు ఉన్నాయని మహేశ్వరం డీసీపీ తెలిపారు.
చేయడం వల్ల ఆ లీడ్ ఏ కాలనీలోకి వెళ్ళాలనేది వచ్చింది. ఆ లీడ్ తోటి ఒక థర్టీన్ ప్లేసెస్ అనేది ఒక ఫైవ్ డేస్ కంప్లీట్గా దీనిపైనే ఉన్నాం మనం.
ముఖ్యంగా మార్చ్ నెలలో అధికంగా ప్రాపర్టీ అఫెన్సెస్, సమ్మర్ కూడా దానికి ఒక కారణము. ఇంట్లో చాలామంది ఇంటికి తాళం వేసి ఆరు బయట పడుకోవడము లేదా మిద్దె మీద పడుకోవడం వల్ల ఏవైతే లాక్ వేసి ఉన్న ఇల్లులు ఏవైతే ఉంటాయో వాటిని టార్గెట్గా చేసుకొని వరుసగా కొన్ని హెచ్బి బై నైట్స్ జరగడం అనేది రాచకొండ కమిషనరేట్లో గత నెల మార్చ్లో చాలా వరకు ఇవి రిపోర్ట్ అయ్యాయి. ఆ క్రమంలో భాగంగా మా సిపి సారు డీటెయిల్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, క్రైమ్ టీమ్స్ ఫామ్ చేయమని చెప్పడము, తర్వాత దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో డిటెక్షన్ అనేది జరగాలి అని చెప్పేసి ఎవ్రీడే దాని యొక్క స్టేటస్, ప్రోగ్రెస్ మానిటర్ చేయడము. అలాగే మహేశ్వరం జోన్లో కూడా మార్చి నెలలో కంటిన్యూస్గా హెచ్బీస్ డ్యూరింగ్ the night ఒకేసారి మూడు హౌసెస్ని లాక్ బ్రేక్ అనేది చేయడం జరిగింది. దీంతో ఇమీడియట్గా ఒక రెండు టీమ్స్ ఎస్హెచ్ఓ ఆదిభట్ల రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కృష్ణ ఎస్ఐ, తర్వాత క్రైమ్ టీమ్స్ రవీందర్, ఉపేందర్, శివ, సంతోష్ వీళ్ళని క్రైమ్ టీమ్స్ని ఫామ్ చేసి.